నా దగ్గరికి ఒక గ్యాంగ్రిన్, డయాబెటిక్ గ్యాంగ్రిన్ కేసు కూడా వచ్చింది. వస్తే వాళ్ళు ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళారు. అయితే ఆ డయాబెటిక్ గ్యాంగ్రీన్లో వాళ్ళు మోకాలు వరకు తీసేయాల్సి ఉంటుంది, నీ కాలు చెడిపోయింది, రక్త ప్రసారం అక్కడ దాకా లేదు, అందువల్ల మీకు మోకాలు వరకు తీసేయాల్సి వచ్చింది వస్తుంది అన్నారు. అయితే ఆ పేషెంట్కు వాళ్ళ చుట్టాలు ఎవరో నా గురించి చెప్తే నా దగ్గరికి వచ్చారు. వస్తే నేను ఇమీడియట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కాలు పరీక్ష చేసి, మీకు నాలుగు వేళ్ల దాకా మందు ఇస్తే ఊడిపోతాయి, సర్జరీ కూడా అవసరం లేదు, కాలు మిగిలిపోతుందని చెప్పాను. వాళ్ళు నమ్మకంగా నా నా దగ్గర మందు తీసుకొని ఒక ఆరు నెలల లోపల ఆ నాలుగు వేళ్ళు కూడా ఎండిపోయి వాటంతలు అవే రాలిపోయి మిగతా కాలు మిగిలిపోయింది. ఈ విధంగా ఎన్నో ఇన్క్యూరబుల్ డిసీజెస్ నా దగ్గర తక్కువ చేసుకున్నారు.